టోటల్గా DIPLOMA BACKLOGS ఉన్న వాళ్ళు ఎన్ని ఇయర్స్ లోపు DIPLOMA అనేది కంప్లీట్ చేయాలి, ఒకవేళ ఇన్ టైంలో కానీ కంప్లీట్ చేయకపోతే ఏమైనా ఇష్యూ అనేది అవుతుందా లేదా అనేది క్లియర్ కట్గా ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే కిందన్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ అలాగే పక్కన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. టోటల్గా DIPLOMA అనేది ఎన్ని ఇయర్స్ లోపు కంప్లీట్ చేసుకోవాలి బ్యాక్లాగ్స్ ఉన్న వాళ్ళు అనేది క్లియర్ కట్గా చాలామంది స్టూడెంట్స్ అయితే అడుగుతున్నారు. సో టోటల్గా ఈ యొక్క క్వశ్చన్ మార్క్ అనేది ఈ వీడియోలో అయితే మీకు మీకు ఒక అవగాహన అనేది కూడా వస్తుందన్నమాట. సో వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే వాచ్ చేయండి. అండ్ స్టూడెంట్స్ కూడా ఈ ఇన్ఫర్మేషన్ అనేది షేర్ చేయండి, వెరీ వెరీ యూస్ఫుల్ అవుతుంది కాబట్టి. So total eligibility for award of diploma అంటే DIPLOMA సర్టిఫికేట్ కావాలంటే ఈ యొక్క ఎలిజిబిలిటీ అనేది కంపల్సరీ అంటే ఇక్కడ మనకు మెన్షన్ చేశారు. The candidates is eligible for award of diploma certificate he she fulfills the following academic regulation. So total diploma certificate ఎవరైతే కావాలో వాళ్ళ యొక్క అకాడమిక్ రెగ్యులేషన్స్ అనేది కంపల్సరీ ఫాలో అవ్వాల్సి ఉంటుందంటూ ఇక్కడైతే మనకి మెన్షన్ చేశారు. సో కిందన లాస్ట్ పాయింట్ చూసుకుంటే students who fail to fulfil the all the academic requirements from the award of the diploma within six and seven academic academic year from the year of admission shall forfeit the their seat in the course and their seat shall stand cancel. So total ఇందులో ఏం చెప్తున్నారంటే DIPLOMA అనేది సిక్స్ సెవెన్ అకాడమిక్ ఇయర్స్ లోపు కంప్లీట్ చేయాలి. అది కూడా మీరు ఏ ఇయర్లో అడ్మిషన్ అనేది తీసుకున్నారో అక్కడి నుంచి six seven academic years, academic years అంటే సో రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఇరవై రెండు ఒక అకాడమిక్ ఇయర్ అండ్ రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు అది ఒక అకాడమిక్ ఇయర్ అనమాట. సో టోటల్ ఇలా సిక్స్ సెవెన్ అకాడమిక్ ఇయర్స్ అది కూడా మీరు ఏ ఇయర్లో జాయిన్ అయ్యారో అప్పటి నుంచి ఆ సెవెన్ ఇయర్స్ లోపు కంప్లీట్ చేసుకోవాలి. ఒకవేళ ఆ టైంలో కానీ మీరు ఇన్ టైంలో కానీ కంప్లీట్ చేసుకోకపోతే మీ యొక్క సీట్ అనేది కూడా తొలగిస్తాం అండ్ క్యాన్సిల్ చేస్తామంటూ సో క్లియర్ కట్గా అయితే ఇక్కడ మనకి మెన్షన్ చేశారు. సో బ్యాక్లాగ్స్ ఉన్న వాళ్ళందరూ కూడా ఈ యొక్క DIPLOMA అనేది సిక్స్ are seven years లోపు కంప్లీట్ చేసుకోండి. అప్పుడే మీకు సర్టిఫికేట్ అనేది కూడా వ్యాలిడిటీ అవుతుంది, యూజ్ అనేది కూడా ఉంటుంది అనమాట. పోతే లాస్ట్ ఇయర్ నుంచి స్పెషల్ మెర్సీ అనేది కొత్తగా ఒక ఇంప్లిమెంట్ అనేది తీసుకొచ్చారు. ఎవరైతే సిక్స్ సెవెన్ ఇయర్స్ లోపు కంప్లీట్ చేయలేదో వాళ్ళకి యొక్క స్పెషల్ మెర్సీ అనేది అవకాశం అయితే కల్పించారనమాట. కాకపోతే స్పెషల్ మెర్సీ అనేది మీకు తక్కువ అమౌంట్ అనేది ఉండదు. నార్మల్గా చూసుకుంటే సెమిస్టర్ ఫీ అనేది ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అనేది ఉంటుంది. కానీ స్పెషల్ మెర్సీలు అయితే త్రీ థౌజండ్ ఒక సెమిస్టర్ మాత్రమే ఫీజు అనేది ఉంటుంది. అండ్ ఏ టైంలో పెడతారు అనేది కూడా పర్టికులర్గా చెప్పలేం. టోటల్ ఎస్పీటీ యొక్క డెసిషన్ అనమాట. సో ఈ ఇయర్ లైన్గా కండక్ట్ చేయరు, అది ఎప్పుడు కండక్ట్ చేస్తారనేది సో వాళ్ళ నిర్ణయం బట్టి ఉంటుందన్నమాట. సో అవకాశం అయితే మీరు కాకుండా ఈ యొక్క సిక్స్ అండ్ సెవెన్ ఇయర్స్లో కంప్లీట్ చేసుకోండి. అండ్ సర్టిఫికేట్ కూడా వ్యాలిడిటీ అయితే ఉంటుంది, జాబ్స్కి వెళ్ళినా కూడా మీకు ఏమైనా వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో టోటల్ మీకు అర్థమైన ఆయన అయితే అనుకుంటున్నాను. సో స్టూడెంట్స్ కూడా ఇంకా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి. సో.